Hi hello welcome to Galam Explore. నేను హరీష్. ఊహించండి, ఒక పూట మీరు ఒక సముద్రం లోతుల్లోకి డైవ్ చేస్తే మీ కళ్ళ ముందు ఒక పూర్వపు నగరం కనిపిస్తే, దేవాలయాలు, వీధులు, శిల్పాలు, ఆల్ అండర్ వాటర్. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, నిజమైన చరిత్ర. ఈ రోజు మనం గలం ఎక్స్ప్లోర్లో మనం నీటిలో మునిగిపోయిన అద్భుతమైన లాస్ట్ సిటీస్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకటవది ద్వారక, ఇండియన్స్ అట్లాంటిక్. హిందూ పురాణాలలో శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారక నగరం. రెండు వేల ఒకటిలో గుజరాత్ తీరంలో డ్రైవర్ శిథిలాలు కనుగొన్నారు. సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల సంవత్సరాల పురాతన నిర్మాణాలు. హరప్ప నాగరికత కంటే కూడా పాతదని కొందరు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఉదాహరణకు ఒకప్పుడు సముద్ర తీరంలో విస్తరించిన ఈ పట్టణం ఇప్పుడు తరంగాల కింద మౌనంగా ఉంది. రెండవది టోనిస్ హెరోక్లైన్, ఈజిప్ట్. పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఈజిప్ట్లోని గొప్ప పోర్ట్ సిటీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫ్రెంచ్ ఎక్స్ప్లోరర్ ఫ్రాంక్ గోడియో దాన్ని మళ్ళీ కనుగొన్నారు. అరవై నాలుగు నౌకలు, ఏడు వందల యాంకర్లు, పెద్ద పెద్ద విగ్రహాలు ఆల్ అండర్ వాటర్లోని. ఉదాహరణకు ఒకప్పుడు ఈజిప్ట్ వాణిజ్య హబ్బుగా ఉన్న ఈ నగరం ఇప్పుడు సముద్రపు ఇసుకలలో కప్పబడిపోయి ఉంది. మూడవది పావ్లోపెట్రి, గ్రీస్. ప్రపంచంలోని అత్యంత పాత నీటిలోని నగరం. ఐదు వేల సంవత్సరాల చరిత్ర, రోడ్లు, ఇల్లు, సమాధులు, all still visible under shallow water. ఉదాహరణకు ఇది మనిషి నాగరికత యొక్క ఆర్కిటెక్చర్ మొదటి మోడల్ అని చెప్పొచ్చు. నాలుగోది క్యూబా అండర్ వాటర్ సిటీ. రెండు వేల ఒకటిలో క్యూబా తీరంలో సోనార్ స్కానింగ్ ద్వారా గుర్తించిన పిరమిడ్ లాంటి నిర్మాణాలు రెండు వేల అడుగుల లోతుల్లో ఉన్నాయి. ఇది నిజంగా నగరమా లేక సహజంగా ఏర్పడిన శిలనా అన్నది ఇంకా మిస్టరీగానే ఉంది. ఉదాహరణకు మనం ఇమేజిన్ చేసుకుంటే ఈజిప్ట్ పిరమిడ్ల కంటే పాత నిర్మాణాలు క్యూబా సముద్రం కింద ఉండవచ్చు. ఐదవది లాస్ట్ సిటీ హైడ్రోథెర్మల్ ఫీల్డ్. అట్లాంటిక్ ఓషియన్లో ఏడు వందల మీటర్ల లోతుల్లో అరవై కిలోమీటర్ల ఎత్తున్న రాళ్ళు. ఇవి వాటి మినరల్ వాల్వ్స్ నుంచి ఏర్పడ్డవి. శాస్త్రవేత్తలు దీన్ని జీవం పుట్టుకకు సంకేతం అంటున్నారు. ఈ అన్ని నగరాలు మనకు చెప్తున్నాయి, మన చరిత్ర పుస్తకాలలో రాసింది కేవలం ఒక చిన్న భాగమే. ఇంకా చాలా రహస్యాలు సముద్రాల లోపల మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, గలం ఎక్స్ప్లోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్లో మీ ఫేవరెట్ లాస్ట్ సిటీ గురించి చెప్పండి.